చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి వైట్ రైస్ నిమ్మకాయ పిండుకొని అలా తింటుంటే అబ్బా ఎందుకు చెప్తారులే ఫ్రెండ్స్, దొరికేది చాలా కష్టం కదా నాటుకోడి. నాకైతే ఈరోజు దొరికిందనమాట. పైన ఆవిడ తెలుగు ఆవిడ ఉంటే ఆమె బయట నుండి తెప్పించుకునింది. ఎక్కువ డబ్బులు అనేసి ఇద్దరం చెరుసోగం వేసుకున్నామా అనింది. సరేలే అని చెప్పాను, తెప్పించాను అనమాట. నాకు నచ్చినట్లు చాలా ఫ్రైసీగా చేసుకున్నాను. తింటుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా కుదిరింది కూడా. సంగటి చేసుకుందాం అనుకున్నాను కానీ టైం సరిపోలేదు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. అది ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నాటుకోడి తిన్న వాళ్ళు కూడా ఇలా చేసినా ఉంటే లొట్లు వేసుకుంటూ తినేస్తారు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఎక్కువ మసాలా కూడా ఏం లేదు. చూడండి ఫ్రెండ్స్, నాటుకోడి నేను అక్కడి నుండి తెచ్చారు కదా, పసుపు వేసి కడిగాను, నిమ్మరసం వేసి బయట నుండి తెచ్చారు. ఇక్కడ కువైట్లో కాల్చరు అన్నమాట కోళ్ళు, అలా కట్ చేసి ఇస్తారు. నేను ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకున్నాను. ఉప్పు, తర్వాత మళ్ళీ అల్లము తెల్లగడ్డ పేస్టు, కొద్దిగా పసుపు వేసి ఆ చికెన్ అనేది కలిపి ఒక పక్కన పెట్టేద్దాము. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ముక్కాలు కిలో దాకా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ చికెన్ అయితే కనుక. నాకు నచ్చినట్లు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, వాళ్ళు పెద్ద ముక్కల కిందగా ఉన్నాయి. ఇంకా ఈ అల్లము తెల్లగడ్డ పేస్టు, తర్వాత పసుపు ఉప్పు పేస్ట్ చేశాను. ఇక్కడ చూడండి, ఎక్కువ మసాలాలు కూడా లేదు ఫ్రెండ్స్. చాలా అంటే తక్కువగా మన ఇంట్లో ఉండే వాటితోటి ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కొంతమంది టమోటా అయితే వేసుకోరు, నేనైతే టమోటా కూడా వేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్, టమోటా, పచ్చిమిరపకాయలు ఒక 5-6 కాయలు నిలువుగా కోసేసాను అనమాట. చూడండి, అవి బాగా మెత్తగా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మళ్ళీ కొద్దిగా అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే ఇక్కడ కూడా వేస్తాను. అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఆయిల్లో అది కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక ఈ చికెన్ కర్రీ అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. నాటుకోడి చికెను నేనైతే ఇలా చేస్తున్నాను. కొంతమంది కుక్కర్లో కూడా పెడతారు. ఇలా చేసుకుంటేనే మనకి టేస్ట్గా ఉంటుంది కుక్కర్ కన్నా. ఇప్పుడు అవన్నీ బాగా మెత్తగా ఫ్రై అయిపోయినాక ఈ ముక్కలు అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పెద్దవిగానే ఉన్నాయి. నాకు టైం లేక సరే అని గబగబా అని కొంచెం చిన్నగా కట్ చేశాను. ఈ ఆయిల్లోనే మంట సన్నగా పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనకు కావాల్సిన వాటర్ వేసి బాగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, కొబ్బరి పొడి, మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు. ఈ నాటుకోడికి మిరియాలు వేస్తేనే టేస్ట్ ఫ్రెండ్స్. అవన్నీ బాగా పొడి కొట్టుకునేద్దాము. తర్వాత ఇక్కడ కూడా ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు అయితే వేస్తున్నాను అనమాట. అది పొడి కూడా కొట్టాను అనమాట. చూసారు కదా, ఇట్లా సన్న మంట పెట్టుకొని మంటలోనే కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ అనేది కొంచెం టైం పడుతుంది ఉడకడానికి నాటుకోడి. ఇదో చూసారా, నేను అన్నీ మసాలా రెడీ చేసుకున్నాను. ఎండు కొబ్బరి, తర్వాత లవంగాలు, యాలక్కాయలు అన్నీ వేసి మసాలా కొట్టేసాను అనమాట. అంటే పొడి కొట్టాను. ఇంకొక కర్రీకి వాటర్ కూడా వేసుకొని మసాలా టైప్లో చేసుకోవచ్చు. నేనైతే అలా చేయలేదు, సింపుల్గా చేసేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా ఇప్పుడైతే వేస్తున్నాను అనమాట. ఇలాగ చికెన్లో మగ్గితే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఈ స్మెల్ కొత్తిమీర పుదీనా కూడా ఫస్ట్లో వేయకుండా ఇలా ఉడికేటప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడు వేయాలన్నమాట. నేను నీళ్ళు వేయలేదు, ఆ చికెన్లోనే నీళ్ళు ఊరాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకా వీటితోటి ఉడకనిస్తున్నాను. మళ్ళీ మసాలా అంతా వేసాక మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసి పోసి ఉడకపెట్టుకున్నవచ్చు అనేసి. కారం మనకి ఎంత స్పైసీ కావాలంటే అంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్లు 3 స్పూన్లుగా వేసాను. ఇప్పుడు మనము మసాలా పొడి కొట్టుకున్నాం కదా, ఎండు కొబ్బరి, మిరియాలు, లవంగాలు, యాలక్కాయలు అన్నీ వేసి పొడి కొట్టాను కదా, అవి కూడా మసాలాలన్నీ వేసేసి బాగా వేగనిద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా చూసారా ముక్కలు ఎంత బాగున్నాయి కదా, చూస్తుంటేనే నాకు తొందర తొందరగా వంట చేసేసి తినాలని ఉంది ఫ్రెండ్స్, అంత కంగారుగా ఉందన్నమాట. తర్వాత ఇప్పుడు చూసారా కలర్ఫుల్గా ఇంకా కొంచెం మసాలాలు మగ్గే వరకు కొంచెం సన్న మంటలో పెట్టుకున్నాం. చూడండి ఆయిల్ అయితే తేలుతుంది కదా. ఇప్పుడైతే మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే నేను ఆ చికెన్ కలిపి పెట్టిన దాంట్లో నీళ్ళు పోసి కలిపి పోస్తున్నాను అనమాట. నేనైతే ఒక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్, పెద్ద గ్లాస్ తోటి. ఎందుకంటే చికెన్ అనేది బాగా మెత్తగా ఉడకాలి. నాకు గ్రేవీ అయితే ఎక్కువ అవసరం లేదు. నాకెందుకు ఇంకా మా ధోనియాలో ఉండే ఆయనకి పెడతాను. తర్వాత మా చిన్నపిల్ల ఒకటి తింటుంది, నేను ముగ్గురికి అనమాట. మాకు ఒకసారికి సరిపోతుంది. అందరము ఫ్రీగా తిన్నామంటే అందరూ బాగా తినే వాళ్ళమే కాబట్టి ఒకసారికి అయితే సరిపోతుంది. అందుకని ముద్దగా చేశాను అనమాట, గట్టిగా చేసుకోవాలనేసి 2 గ్లాసులు వాటర్ అయితే వేసాను. ఇప్పుడు ఇంకా బాగా ఉడకనిచ్చుదాము మూత పెట్టేసి. గ్రేవీ తక్కువగా ఉంటే చాలు నాకు వైట్ రైస్లోకి కలుపుకొని తినడానికి. చూసారు కదా, చాలా అంటే ఇలా చేసుకొని సింపుల్గా చేసినా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ నాటుకోడి కర్రీ. ఎందుకంటే ఎక్కువ మసాలా పెట్టేసామనుకో తినలేము, అరగదు. అవంతా లేకుండా మన ఇంట్లో ఉండే వాటితో సింపుల్గా ఈజీగా మెదడులో ఎంతో టేస్టీగా ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా లాస్ట్లో ధనియాల పొడి నేను వేయించి పెట్టు పొడి కొట్టుకుంటాను ఫ్రెండ్స్. అది ధనియాల పొడి ఒకటే ఒక స్పూన్ వేసాను. ఇంకా ఫైనల్లో ఇంకా నా దగ్గర చికెన్ మసాలా కూడా లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నాకు ఇదే మసాలాలో ఎక్కువ సరిపోతుంది. చూసారా చాలా కలర్ఫుల్గా వచ్చేసింది కదా, ఆయిల్ అయితే తేలుతుంది. కొత్తిమీర పుదీనా మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు ఈ కొత్తిమీర పుదీనా కొంచెం ఉడకనిచ్చి ఇంక స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రేవీ తిక్కుపడిపోయింది. ఇంక సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా గుమగుమలాడిపోతుంది కర్రీ అనేది, చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది. ఇలా కూడా ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎక్కువ మసాలాలు లేకుండా.
ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నాటుకోడి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. చూసారా, చూడడానికి కలర్ఫుల్గా ఉంది, గ్రేవీ థిక్గా ఉందన్నమాట. ఇలా చేసుకున్నామంటే సంగట్లేకైనా, పుల్కాకైనా, వైట్ రైస్కైనా, దోసకైనా, ఇడ్లీకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. చూసారు కదా ఈ నాటుకోడి కర్రీ ఎలా ఉందో కలర్ఫుల్గా. మీకు ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో, మీకు ఎంతమందికి ఇష్టమో నాటుకోడి కర్రీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నేను వాయిస్ సవరిస్తుంటే పారబోయింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. నేనైతే తింటున్నాను చూడండి ఫ్రెండ్స్, మీకు పెట్టుకొని చూపించాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే, చూసారు కదా. మీకు తమ్మైలు చూస్తేనే కూడా తెలిసిపోయి ఉంటుంది ఎంత కలర్ఫుల్గా ఉందో అనేది. తింటే కూడా ఇంకా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Okay, bye friends.